గరీబులను ఆగం చేసుడు తప్ప వేరే hydra ది ఏం బాగలేదన్న. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊళ్ళో ఎంత ల్యాండ్ పోతే అది అమ్ముకొని వచ్చి ఈడ కొనుక్కొని కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఊరికి పోతే ఆ ల్యాండ్ లేకుండా అవుతుంది, వీడికి వస్తే ఈ జాగా లేకుండా అవుతుంది. ఆ విధంగా చేస్తుంది hydra.
Hydra ప్రజలకు మంచి చేస్తుంది అంటలేరా?
ప్రజలకు మంచి చేస్తుందా ఇప్పుడు ఖరాబ్ చేస్తుందా కనిపిస్తలేదా? పెద్ద పెద్ద ఆక్రమించినప్పుడు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసింది మొత్తం రిజిస్ట్రేషన్ అయింది కదా, పర్మిషన్ ఇచ్చింది ఎవరు? గవర్నమెంట్ కదా. అప్పుడే పర్మిషన్ ఇవ్వకపోతే ఇక్కడ ఈ కట్టడాలు ఆగిపోవు కదా. ఈ విధంగా ఉంది. ఇప్పుడు అప్పుడు పర్మిషన్ ఇచ్చుడు ఏంది, ఇప్పుడు వచ్చి కూలగొట్టుడు ఏంది?
మరి ఏం చెప్తారు ఈ విషయంలో hydra కు?
hydra కి ఏం చెప్తామంటే ఎవరెవరు బడా బాబులు అయితే ఎక్కడ ఉంటారో ఒక్కొక్కరు 10 ఎకరాలు ఇట్లా కబ్జాలు చేసిన వాళ్ళు వాళ్ళంటే వాడండి. 10, 50 కాలు 60 కాలు కొనుక్కొని కట్టుకున్న వాళ్ళ దాన్ని విడిచిపెట్టాలి. అది అనేది hydra కు.
అన్న ఇక్కడ మీది ఇక్కడనేనా ప్రాపర్?
మాది ఇక్కడ kukatpally.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తులు ఇక్కడ ఇవన్నీ బిజినెస్ నడుస్తున్నాయి?
ఇవి ఇంచుమించు ఒక 20 సంవత్సరాల నుంచి అయితే మేము బచ్పన్ నుంచి ఇక్కడనే ఉన్నాం, ఇదే నడుస్తున్నది.
సేమ్ ఇలానే ఉందా లేక ఈ మధ్య కబ్జా అయింది ఇదంతా?
సేమ్ ఇలానే కబ్జా ఇప్పుడు ఏం కాలేదండి, ఇది ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు చేయలే, ఇది ఎలా ఉంది అట్లనే ఉంది.
అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ 7 ఎకరాలు కబ్జా చేసింది కాబట్టి దాంట్లో ఉన్న అక్రమ కట్టడాలు అన్ని కూల్పేస్తామని ప్రభుత్వం చెప్పుకొస్తుంది కదా.
అవండి ఇప్పుడు 7 ఎకరాలు ఎంత ఉంది ఏం కదా వాళ్ళకి తెలియదా? ప్రభుత్వానికి ఇంతకుముందు పర్మిషన్ ఇచ్చింది, ఇవన్నీ ఇల్లులు ఇచ్చింది ప్రభుత్వానికి తెలియదా? తెలియదా ప్రభుత్వానికి? ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా వచ్చిందా? ప్రభుత్వం ఆనాడు నుంచి ఉంది కదా, ప్రభుత్వాలు ఆ నుంచి వచ్చింది కదా. ఇవాళ మీరు ఈ ప్రభుత్వంలోకి వచ్చి ప్రజలకు ఇబ్బంది పెట్టడం తప్పు కదా.
అంటే ఏంటి hydra అసలు కారణం ఏంటి అనుకుంటున్నారు మరి ఈ కూల్చివేతలు వెనుక?
Hydra అసలు కారణం మాకేం తెలుసు అండి, ప్రజల మేము పబ్లిక్ మాకేం తెలుసు hydra అసలు కారణం ఏంది అంటే?
అంటే
పబ్లిక్కి ఇల్లులు ఉంటే గుల్లగొట్టుడనా? హైదరాబాద్ నుంచి వాళ్ళు చట్టాలు పెట్టిరేమో, అది మాకు తెలియదు కదా. వాళ్ళు పెట్టిన చట్టం మాకేం తెలుసు పబ్లిక్కి? అది షెర్వా, అది కుంటనా, ఇది ఇల్లా, ఇది బంగ్లానా అని చెప్పండి.
నోటీస్ ఏమి ఇవ్వలేదు అసలు.
నోటీస్ ఏమి ఇవ్వలేరు, నోటీస్ గిట్ట ఏమి ఇవ్వలేరు, నోటీసులు ఏమి లేరు. ఈ hydra అనేది మాకే తెలియదు.
అంటే ఇప్పుడు
ఇప్పుడు మా ఇల్లు కూలగొట్టేదాకా మాకే తెలియదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మా ఇల్లే కూలిపోయింది, ఇప్పుడు ఏడు ఉండాలి? ఇప్పుడు మీ ఇంట్లో ఉండాలా, మీ ఇంట్లో ఉండాలా? ఇప్పుడు revanth reddy గారు పోయి ఇంట్లో ఉండాలా? అందుకనా ఆయనకు మేము సీఎం చేసింది, అందుకనా మేము ఓట్లేసింది, అందుకనా?
అంటే revanth reddy కానీ congress ప్రభుత్వం ఏం చెప్తుందంటే రేవంత్ అన్న సీఎం అన్నకే తప్పుతలేదు, మీకేంటి మీరు కబ్జా చేసుకుంటారు?
సీఎం అన్న అంటే ఆయనకి ఏడైనా మూలకు ఉంటుందా అన్న? మాకేడ ఉంటుంది పబ్లిక్కి, మాకేడ చూపెట్టుండి. మళ్ళా సీఎంలే పిఎంలకి ఏడైనా ఉంటుంది, ఇంత కొంత ఇల్లానే ఉంటుంది, పబ్లిక్ ఉంటుందా?
మరి ఎందుకు
పబ్లిక్ ఇవ్వండి మళ్ళా ఇవ్వండి.
తిరుపతి రెడ్డి ఎందుకు టచ్ చేస్తలేరంటారు మరి? ఇంకా
అరే అన్న తిరుపతి రెడ్డి ఎవరో మాకే తెలియదు, సీఎం అన్నకంటే తిరుపతి రెడ్డి ఎవరో మాకే తెలియదు. మాకు తెలిసింది ఒక cm revanth reddy, ఆయన మాకు సీఎం అని, తెలంగాణ సీఎం అని. ఇక ఇదేనా ప్రజలకు చేస్తాడని చెప్పండి?
ప్రజాపాలన అయినా చేస్తుంది కదా మరి ఇదంతా.
ప్రజాపాలన ఇట్లానా? పబ్లిక్ కూలగొట్టుడు, ఇల్లులు కూలగొట్టుడు, పబ్లిక్ నివసించే జాగాలో కూలగొట్టుడు, ఇదేనా? ఇదేనా చెప్పండి?
అక్రమ కట్టడాలు కూలగొడితే
మొన్ననే రంగనాథ్ గారు ఏమన్నారు? కట్టిన దాంట్లోకి ఏమన్నామన్నారు. ఇప్పుడు కట్టిందే కదా కూలగొట్టిర్రు, కొత్తగా కడుతున్నారు అంటే మీరు దాన్ని కూలగొట్టుర్రు, దానికి అబ్జర్వ్ చేసేస్తే పబ్లిక్.
అంటే అక్రమ కట్టడాలను కూల్చేస్తే ప్రజలకు స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి అందిస్తామంటుంది కదా.
అవన్నీ అక్రమ కట్టడాలు ఏడున్నాయి చెప్పండి? ఇది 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 అక్రమ కట్టమా? నాతో మాట్లాడుతున్నా, ఇది చూపండి, ఇది అక్రమ కట్టమా? చూడండి, ఇది అక్రమ కట్టడమా? కాదు కదా, తప్పు.
రైట్, ఏం చెప్తారు ప్రభుత్వానికి, ఏం చెప్తారు ఈ విషయంలో?
ప్రభుత్వానికి hydra ఆపాలి, ఈ hydra ఆపండి, లేకుంటే ప్రజలు మొత్తం తిరగబడతారు. మీకు అసెంబ్లీ ముట్టడిస్తారు, మీకు కాన్వాయ్ ముట్టడిస్తారు. ఎంతమంది ఈ hydra కింద బాధితులు ఉన్నారో అంతమంది కంపల్సరీ ప్రజలు తిరగబడతారు. అది రోజు వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
అట్లీస్ట్ ఇప్పటికైనా అధికారులు వచ్చి మాట్లాడాలి, కింది స్థాయి అధికారులు ఎలా ఏంటి అని.
ఇట్లీస్ట్ కింది స్థాయి అధికారులు మాట్లాడా, పెద్ద స్థాయి అధికారులు మాట్లాడగానే పబ్లిక్ మాత్రం తిరగబడుతుంది. ఈ ఎంతమంది కూలగొట్టిన అయితే ఎప్పుడైతే రోడ్డు మీదకి రాక తప్పదు. అదే రోడ్డు మీద వేసేసారు, అదే రోడ్డు మీద వచ్చి మీ ఇంటికాడ వచ్చి కూర్చుంటారు, ఇంకేం చేస్తారు? అంతే తప్ప కదా.
ఇది ప్రజాపాలన కాదు, హింస పాలన. ప్రజలు తృప్తిగా పక్క రూమ్కి సెట్ చేసిన తర్వాత, పంపించిన తర్వాత, వీళ్ళకు అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఇది గులగొట్టాలి. ఫస్ట్ ఆ హోల్ సిటీ నుంచి మొత్తం గులగుంట వచ్చి ఇక్కడ గులగొట్టమని చెప్పు. హోల్ సిటీ లేదు, ఏం లేదు, hydra hydra అని మొత్తం ఆగమాగం చేస్తున్నాడు. ఇది ప్రజాపాలన, హింస పాలన. ఎంతమంది ఏడుస్తున్నారు ఇక్కడ, ఎంతమంది చచ్చిపోతున్నారు ఇక్కడ? ఆయన సీఎం వచ్చి చూస్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు సీఎంకి ఎలగొట్టేస్తాడు, ఇల్లు ఏడన పోయి పండుకుంటాడు, బందోబస్తు పెడతారు. మరి ఇక్కడ ఈయన, ఇక్కడ ప్రజలు ఏం చేయాలి? మేము కూడా బతకడానికి వచ్చిన వాళ్ళమే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చూస్తున్నారు?
మేము ఇక్కడ 12-15 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఈ ఏరియాలో.
అప్పటి నుంచి ఇలానే ఉందా లేక ఈ మధ్య ఏమన్నా అయింది ఇవన్నీ?
అప్పటి నుంచి ఏ గవర్నమెంట్ ఉంది? గవర్నమెంట్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. గరిబోడు ఎప్పుడు మారుతాడు? ఎప్పుడు మారుతాడు గరిబోడు? ఇలాంటి బిల్డింగ్ కట్టుకుంటారు, గులి కొట్టేస్తారు, మాలంటలు వచ్చి షెడ్ వేసుకుని బతుకుతారు. చెరువులో బతకనియరు, బయట బతకనియరు, ఏడ బతకనియరు. ఇది ప్రజాపాలన, హింసాపాలన అంటారు దీనికి. ప్రజల పాలన అనరు.
అటు revanth reddy కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే చెరువులను కబ్జా చేసిన అక్రమ కట్టడాలు కట్టిన వాళ్ళని కూల్చేస్తున్నామని ఒకవైపు చెప్తుంది కదా.
ప్రభుత్వాలు ఎన్ని మారి, అవునండి, ప్రజాపాలన ఓకే. కబ్జా చెరువులో కట్టుకున్నారు, మీరు ఏం చేయాలి? ఇది hydra లాగా మీకు చెరువు వస్తుంది కదా, చెరువుకు మీకు ఒక కొన్ని రోజులు టైం ఇవ్వండి, వేరే చోట షిఫ్ట్ చేయండి, ప్రజలను పంపించండి.
నోటీస్ ఇస్తున్నాం అంటుంది కదా.
నోటీస్ అంటే తక్షణం ఇల్లు కట్టడానికి 6 సంవత్సరాలు పడుతుంది. నువ్వు అప్పుడే గోడ పెంచలేవు కదా. నువ్వు పెద్ద పెద్ద పార్లమెంట్ కట్టుకున్నావు, అప్పుడే కట్టినావా? 24 అంతస్తులు కడతావు, 10 10 అంతస్తులు కడతావు, అప్పుడే కట్టేస్తావా? పుట్టంగానే పెద్ద పెద్ద కాము కదా. టైం ఈ బై టైం ఇచ్చినాక కట్టుకో. ప్రజాపాలన కాదు, హింసాపాలన ఇది. ఫస్ట్ అక్కడ హోల్ సిటీ మొత్తం ఆ ఎంత 24 అంతస్తుల బిల్డింగ్ ఏవే ఉన్నాయో అవన్నీ గులగొట్టిన తర్వాత చిన్న పేద ప్రజలను మొత్తం షిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు నువ్వు గులగొట్టు. ఇప్పుడు
ప్రభుత్వానికి hydra విషయంలో ఏం చెప్తారు?
hydra విషయానికి ప్రభుత్వము చేసే hydra మంచి పని కాదని గవర్నమెంట్కే తెలుసు. బట్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇక్కడ వచ్చి ఎడిసే వాళ్ళు బీదలు ఉన్నారు, అప్పులు తెచ్చిన వాళ్ళు, అదంతా ఎలా ఏడుస్తున్నారో బాధ వచ్చి కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు నాకు ఒకటే ఇల్లు ఉంటుంది, నేను దాంట్లో ఉంటా, నాకు ఏదీ లేదు, ఇల్లు లేదు, పొలం లేదు, రేషన్ కార్డు ఏమీ లేదు. అలాంటి వాళ్ళు ఎలా బతకాలి? నువ్వు ఇల్లు చూపాడు భయ్, డబుల్ బెడ్రూమ్ మంచు.
అక్కడ షిఫ్ట్ చేయి. ఏం లేదు, hydra hydra అని తీసేస్తే అందరికి ఆగమై రోడ్డు మీద పడిపోవాలి ఇక.
రైట్, ఇది పరిస్థితి. మనం ఏదైతే కూకట్పల్లిలోని నల్ల చెరువు కబ్జా చేసిన చెప్పేసి ప్రభుత్వం పూర్తిగా ఇక్కడ ఏదైతే ఈ బిజినెస్ సంబంధించిన చిన్న చిన్న బిజినెస్ సంబంధించిన అన్ని పూర్తి స్థాయిలో కూల్చేయడం జరిగింది. అంటే గతంలో మొత్తం నల్ల చెరువు బఫర్ జోన్లో FTLలో ఉన్నాయన్నీ కూల్చేసింది. ఎందుకంటే ఈ మధ్య కోర్టు ఆర్డర్ వల్ల ఈ నివాసిత ఎవరైతే దాంట్లో ఇంట్లో నివాసం ఉంటున్న వాళ్ళే తప్పించి మిగతా ఏ చిన్న చిన్న బిజినెస్లు కానీ ఎవరైతే షెడ్లు వేసుకొని ఇంకా ఆక్రమించిన వాళ్ళని అందరూ కూల్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ కూడా ఆ కూకట్పల్లిలో నల్ల చెరువులో కూడా అదే విషయం జరిగింది. ఈరోజు పొద్దున 5 గంటలకు వచ్చేసి ఎవరు కూడా నోటీసులు లేవు, ఇన్ఫర్మేషన్ లేకుండా పూర్తి స్థాయిలో కూల్చేయడం వల్ల ఇక్కడ ఉన్న ఏదైతే చిన్న చిరు వ్యాపారులు పూర్తిగా నష్టపోయిందని చెప్పేసి ఇక్కడ బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం ఇంకొన్ని విజువల్స్ కూడా చూసి ఎక్కడ చూసినా ఆ విజువల్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ 4-5 పూర్తిగా 16 షెడ్లని ధ్వంసం చేసింది hydra అని చెప్పేసి అంటున్నారు. కానీ hydra కేవలం పేదవాళ్ళకే వర్తిస్తుందా, ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుందా, రాజకీయ నాయకులకు కూడా వర్తిస్తుందా అని కూడా ఇక్కడ ప్రజలు క్వశ్చన్ చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామ్యాన్ సురేందర్తో పవన్, Mirror TV, Hyderabad.